Hi guys, welcome to my channel. నేను మీ అశ్విని. ఎలా ఉన్నారందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ రోజు నేను గోల్డ్ షాప్ కి వెళ్దామని అనుకుంటున్నా. నా ముక్కు పుల్లకి దిమ్మ పోయింది. ఆల్మోస్ట్ 1 వీక్ అవుతుంది నేను పెట్టుకోక. ముక్కు పుల్ల లేకపోయేసరికి ఫేస్ అంతా ఎలాగో కనిపిస్తుంది. ఈ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ టైంలో తీశాను. మా అబ్బాయి స్కూల్ నుంచి ఇంటికి వచ్చి హోంవర్క్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఇలా కార్టూన్ వీడియోస్ పెడితే మా చిన్నోడు పెద్దోడు ఇద్దరు కలిసి చూస్తున్నారు. మా బావ డ్యూటీ నుంచి ఇంకా ఇంటికి రాలేదు. తనకి చెప్పలేదు అనమాట ఇలా బయటికి వెళ్దామని చెప్పేసి. టీ తాగాక చెప్పాలి. తాగుబోతాడు మందు కోసం ఎట్లా చూస్తాడో పడిగాపులు పెట్టుకొని మేము కూడా సాయంత్రం కాగానే టీ కోసం ఆతృతగా చూస్తాము. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి. టీ కూడా చేసి పెట్టాను, బట్ కాలుతుందని పక్కకు పెట్టాను. చల్లారాక తాగినాక మా ఆయనకైతే కాల్ చేశాను. ఓకే రెడీ అయ్యి కిందికి రండి అని చెప్పేశాడు. సో అందుకోసమే నేను మా ఇద్దరు పిల్లలమైతే కిందికి వెళ్తున్నాము. తను ఆల్రెడీ వచ్చి టూ వీలర్ మీద కూర్చున్నాడు అనమాట. మా పెద్దోనికి చదవడం అయితే వద్దు కానీ తిరగడం అయితే మహా సంబరం. సంకలు గుద్దుకుంటున్నాడు. చూడండి మన హ్యాపీనెస్ ఏ విధంగా ఉందో. మొత్తానికైతే గోల్డ్ షాప్ కి వెళ్తున్నాం. చూడండి ఈవినింగ్ టైంలో సన్సెట్ ఏ విధంగా కనపడుతుందో చూడడానికి చాలా బ్యూటిఫుల్ గా ఉంది కదా, అందుకోసమే చిన్న క్లిప్ తీశాను. మొత్తానికైతే గోల్డ్ షాప్ దగ్గరికి వచ్చినాం. ఇదేనండి శ్రీ పద్మావతి జ్యువెలరీ షాప్. ఈ షాప్ వచ్చేసి నర్సంపేట నెక్కొండ రోడ్ సైడ్ ఉంటది. అది కూడా అమ్మ హాస్పిటల్ ఆపోజిట్. బట్ ఇప్పుడు అమ్మ హాస్పిటల్ తీసేశారు. ఇది నెక్కొండ రోడ్ కు ఉంటది. చాలా ఫేమస్ అన్నమాట. నర్సంపేట ఇది ఒక్కటే లేదు, చాలానే ఉన్నాయి. ఈ షాప్ ఓనర్ అతనే అన్నమాట. నా ముక్కుపులను బస్ టికెట్ లో మడతపెట్టి పట్టుకుని వచ్చిన, ఉన్నదా పోయిందని భయభయంగానే ఓపెన్ చేసిన బానే ఉందనుకోండి. ఇలాంటిది మీకు కనుక ఉంటే నాకు కామెంట్ చేయండి. మేము గోల్డ్ సిల్వర్ కి సంబంధించిన ఐటమ్స్ ఏం తీసుకోవాలనుకున్నా కూడా ఈ పద్మావతి జ్యువెలర్స్ కే వస్తాం. ఒక్కొక్కసారి షాప్ దాకా కూడా రాము. మాకు కావాల్సింది ఫోన్ చేసి చెప్తే తనే ఐటమ్ ని ప్రిపేర్ చేసి పక్కకు పెడతాడు. వేరే షాప్ తో పోల్చుకుంటే చాలా బెటర్, కొంచెం తక్కువ తీసుకుంటాడు మనీ. ఫైనల్లీ నా ముక్కు పుల్లకైతే దిమ్మ పెట్టించేసిండు. సో నేను పెట్టేసుకున్నాను. చూస్తున్నాను అనమాట అద్దంలో ఏ విధంగా ఉంది అని చెప్పి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, మా పెద్దోడికి బ్రాస్లెట్ కూడా తీసుకున్నాను గోల్డ్ షాప్ లో. సో ఎట్లాగో రోడ్డుకైతే వచ్చేసాం కదా, హైబ్రోస్ చేసుకుంటాను కాసంత పార్లర్ దగ్గర డ్రాప్ చేయవా అనేసి మా ఆయన రిక్వెస్ట్ చేశాను. పాపం సరేలే అనుకున్నాడో ఏంటో డ్రాప్ చేసి కింద వెయిట్ చేస్తున్నాడు. చూడండి నా బ్యాట్ లెక్క ఏంటో. నాతో పాటు ఇంకా నలుగురు ఐదుగురు ఉన్నారు, నాకంటే ముందే వచ్చారు. వాళ్ళదంతా అయిపోయినాక నేను చేయించుకున్నాను అనమాట. ఇంతసేపు లేట్ చేసామని తిడతాడు కావచ్చు అని చెప్పి భయభయంగా కిందికైతే వస్తున్నాను. హైబ్రో చేయించుకున్నాను కదా, కొంచెం పెయిన్ గా ఉంది. వీళ్ళు కనబడట్లేదని చుట్టూ చూస్తున్నాను. వాళ్ళేమో ఏం చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు బండి మీద రౌండ్స్ చేసుకుంటూ. సరే కానీ నేను హైబ్రో చేసుకున్నాక నా ఫేస్ బాగుందా, చేసుకోక ముందు బాగుందో కామెంట్ చేయండి. అండ్ మా అబ్బాయికి బ్రాస్లెట్ తీసుకున్నాను చెప్పాను కదా, వాడు చూపిస్తున్నాడు చూడండి. అదే ఇక్కడ జీవీ మాల్ అని చెప్పేసి ఆషాఢం కేజీ సేల్ అయితే స్టార్ట్ చేశారు. అది కూడా 10-15 రోజులు కిరాయి తీసుకొని వచ్చారు. కలెక్షన్ ఏ విధంగా ఉందో ఓ లుక్ వేసేద్దాం పదా అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చేసాం. కిడ్స్, ఉమెన్స్, మెన్స్ అన్ని రకాల ఏజ్ వాళ్ళకైతే ఇక్కడ బట్టలు దొరుకుతాయి.
చూడ్డానికి అయితే బాగానే ఉన్నాయి, బట్ రేట్ అయితే నాకు ఎక్కువగా అనిపించింది.
శారీస్
చూసాను, కేజీ వచ్చేసి 650 అట normal daily wear saris. But cloth ఎందుకో నచ్చలేదు అనమాట, అందుకే అన్ని చూస్తున్నాము.
ఇది
కొత్తగూడ బ్రాంచ్ వాళ్ళదట జీవీ మాల్. 10 రోజులు కిరాయికి తీసుకొని వీళ్ళు సేల్ చేస్తున్నారు.
ఇంతగానో
ఇంతగానం వచ్చి ఏం కొనుక్కుంటే బాగుండదని చెప్పేసి పిల్లోస్ తీసుకున్నాము. అండ్ ఆల్సో పిల్లో కవర్స్ కూడా. 2 పిల్లోస్ కి 250 రూపీస్, పిల్లో కవర్స్ కి 90, మొత్తం అంతా 340 రూపీస్ అయితే పడింది.
ఇదే
ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ముక్కు పుల్లకు దిమ్మ పెట్టించుకుందాం అని చెప్పేసి 5 గంటలకు వచ్చిన మనుషులం ఇక్కడ 8 అవుతుంది.
సరే.
కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియో కలుద్దాం. బాయ్.